మంచికి ఓటు అంటే వక్రీకరిస్తూ ప్రచారం, జనసేన ఇంచార్జ్ అళహరి ఆగ్రహం. ఎలక్షన్స్ జరిగే రోజు ఓటర్లను ఉద్దేశించి ఒక వీడియో సందేశం ఇస్తూ అందులో మంచికి ఓటు వేయండి, కావలి కనకపట్నం చేసుకుందామని చెబితే వక్రీకరించి దుష్ప్రచారం చేస్తున్నారని కావలి ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ పేర్కొన్నారు. మీరు ఎవరికైనా వెయ్యండి అంటే ఆలోచించి వెయ్యండి అనే కానీ గత 10 సంవత్సరాలుగా ఏమీ చేయని వైసీపీకి వెయ్యండి అని కాదని అర్థం చేసుకోలేని మూర్ఖులకు అమ్మ అంటే ఇంకేదో అన్నట్లు వినిపిస్తుందని సుధాకర్ ఎద్దేవా చేశారు. ఎలక్షన్స్ కోడ్ కారణంగా వారు కేవలం వారి పేరు మాత్రమే చెప్పారు కానీ పార్టీ పేరు కానీ తన పదవి చెప్పలేదని, కావలి నియోజకవర్గంలోని ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోండి అని పిలిపిస్తూ అది మన హక్కు అని చెప్పానని సుధాకర్ స్పష్టం చేశారు. మాట్లాడిన ప్రతి మీటింగ్లో కావలిలో 25,000 వరకు దొంగ ఓట్లు ఉన్నాయి, వాటిని ఎదుర్కోవాలంటే ఓటు శాతం పెరిగితే అవి కొట్టుకుపోయాయి అని పిలుపునిచ్చిన సంగతి గుర్తు చేసుకోవాలని, మీరు ఎవరికైనా ఓటు వేయండి అంటే వైసీపీకి వెయ్యమని కాదని, ఓటు వేసేవారు విజ్ఞతతో ఆలోచిస్తారు అని, అంతేకాని కావలిని 10 ఏళ్లుగా బాగు చేయని వాళ్లకు ఓటు వేస్తే కనకపట్నం చేస్తారా అని ప్రశ్నించారు. వైసీపీతో ఇన్ఛార్జ్ లోపాయికార ఒప్పందం చేసుకుని ఉంటే ఇప్పటికే ఎన్నో కోట్లు సంపాదించుండేవాళ్ళు. అలానే పొద్దున వైసీపీని తిట్టి సాయంత్రం ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి కవర్లు తెచ్చుకునే రకం కాదని దుష్ప్రచారం చేసేవాళ్లు గుర్తుంచుకోవాలని జనసేన కావలి కార్యాలయ బాధ్యులు కోరారు.